Audio Jungle.
Hi, hello, నమస్తే అందరికీ. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలంలోని రాయగిరి మోత్కూరు ప్రధాన రహదారిపై గల కాటేపల్లి బ్రిడ్జి వద్ద ఉన్నాం. అయితే ఈ బ్రిడ్జి పనులు గత 3 సంవత్సరాల నుండి నెమ్మదిగా జరుగుతున్న నేపథ్యంలో ఈ విషయాలపై మనతో మాట్లాడడానికి బీఎస్పీ పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా ఇన్ఛార్జ్ గంధమల్ల లింగస్వామి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, అసలు ఈ రోడ్డు పరిస్థితి ఎలా ఉంది?
ఇక్కడ ఉన్నటువంటి రాయగిరి మోత్కూరు ప్రధాన రహదారి పైనటువంటి వెహికల్స్ రావడానికి మొత్తం 3 ఏళ్ళుగా గతంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ అలాగే చేసింది. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా నత్త నడకన సాగుతుంది. నత్తకు ఈ ప్రభుత్వానికి పోటీ పడితే నత్తే గెలుస్తుందేమో అన్నంత పరిస్థితి ఉన్నది. ఇక్కడ గుంతలు చూడండి, ఈ మధ్యలో ఈ మాత్రం జరిగింది. ఎంతో పోరాటం ఉన్నాం. ఈ పరిస్థితి చూస్తుంటే గర్భిణీల పరిస్థితి ఏంది, మామూలు పరిస్థితి, మామూలు ప్రయాణికుల పరిస్థితి ఏంది. ఇప్పటికీ ఈ హైవే చేస్తుండగానే ఒక మనిషి ప్రాణం పోయింది. ఒక నలుగురు ఐదుగురు మనుషులను క్షతగాత్రులైపోయారు, వాళ్ళకు తీవ్రంగా గాయాలైనాయి. రాత్రిపూట రావాలంటే ఏడ కింద పడతామో అని చెప్పి భయకంపితులు అవుతా ఉన్నారు. మరి ఏం చేయాలి? ఇగో చూడండి మిత్రులారా, ఇంత దుమ్ము ధూళి చేస్తూ కింద పడితే వాళ్ళ జీవితాలు ఏం కావాలి? మీరు చేస్తుందన్న ప్రజాపాలన ఏంటిది అసలు?
అయితే ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే వర్క్ జరుగుతున్నట్లుంది. ఆ వర్క్ జరుగుతుందా, జరుగుతున్నట్టు చేస్తున్నానా అనే అంశం అయితే స్పష్టంగా తెలియదు. దాని విషయాలపై ఏం చెప్తారు?
నిజంగా ఇక్కడ వర్క్ జరుగుతున్నట్టే ఉంది, కానీ జరగట్లేదు. అది ఎప్పుడు చూడు జరుగుతూనే ఉంటది, సాగదీస్తూనే ఉంటారు. ఏంది అంటే ఎవడు స్పందించే పరిస్థితుల్లో లేరు. ఈ గానికి కంప్లైంట్ చేసినాం, ఆర్ఎండ్బిలో ఉన్నటువంటి అందరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేసినాము, ప్రభుత్వానికి తెలియజేసినాము. ఇక్కడ ఉన్న ప్రజల ఆవేదన తెలియజేస్తా ఉన్నా కూడా ఏమాత్రం స్పందన లేదు. కనుక ఖచ్చితంగా ఈ ప్రజల యొక్క ఇబ్బందులను కనీసం అర్థం చేసుకొని త్వరగా ఈ సమస్యను పరిష్కరించాలని తెలియజేస్తా ఉన్నా. లేని ఎడల ఈ చుట్టూరా ఉన్నటువంటి గ్రామ ప్రజలంతా ఒక్కతాటి పైకి వచ్చి మీకు ఆవేదన తెలియజేస్తామా, ఆవేశాన్ని తెలియజేస్తామా, ఆ తర్వాత కార్యాచరణలో భాగంగా అది మున్ముందు తెలియజేస్తుంది.
ఈ సమస్య స్థానిక ఎమ్మెల్యే స్థానిక తీసుకెళ్లారా? అలాగే ఈ కార్యక్రమంలో ఈ సమస్య గురించి బీఎస్పీ పార్టీ తరఫున ఇక్కడ ఏమైనా ప్రోగ్రాంలు మీరు ఇంతకుముందుకు చేసేట్లున్నాయా?
మేము ఖచ్చితంగా 3 సంవత్సరాల నుంచిగా ఈ రహదారి పైన జరిగే నెమ్మదిగా జరిగే పనుల పైన ప్రతి ఒక్కసారి కంప్లైంట్ చేస్తూ ఉన్నాం. R&B department చేస్తూ ఉన్నాం. పార్టీ తరఫున ఏ ఎమ్మెల్యే ఉన్నా కూడా తెలియజేస్తూ ఉన్నాం. సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఇవన్నీ చేసినా కూడా వాళ్ళు స్పందన కరువే ఉన్నది మాకు. ఈ ప్రజల ఆవేదనను వాళ్ళు అర్థం చేసుకోలేకపోతా ఉన్నారు.
ఈ సమస్య గురించి స్థానిక ఎమ్మెల్యే కానీ అధికారులకు కానీ మీరు ఏం చెప్తారు?
స్థానిక ఎమ్మెల్యేకు మరోసారి మీడియా, ప్రింట్, ఎలక్ట్రానిక్స్ ద్వారా తెలియజేస్తుంది ఏమనగా, ఈ ప్రజల యొక్క ఇబ్బందులను తెలుసుకొని అర్థం చేసుకొని తొందరగానే కాంట్రాక్టర్ను మీరు మందలిస్తారా, వాళ్ళకి రావాల్సిన బిల్లులను ఇచ్చి పనులు చేయిస్తారా మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా వెంటనే చర్యలు తీసుకొని పనులను కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే R&B department కూడా మేము ఇదే నివేదన తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మీరు కూడా ఒకసారి వెళ్ళండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆవేదన తెలియజేయండి. మేము కూడా తెలియజేస్తాం, తెలియజేసినాం, మళ్ళీ కూడా చేస్తాం ఖచ్చితంగా.
ఇది మిత్రులారా ఇక్కడ పరిస్థితి. అయితే ఈ రోడ్డు చూసుకున్నట్లయితే గుంతలమయం అయిపోయింది. వాహనదారులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ రోడ్డు పనులు వెంటనే పూర్తి చేయాలని చెప్పి బీఎస్పీ తరఫున అన్నగారు డిమాండ్ చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే అలాగే R&B అధికారులు కూడా వెంటనే స్పందించి ఈ రోడ్డు పనులు వెంటనే పూర్తి చేయాలని చెప్పి కోరుతా ఉన్నారు.
ఇక్కడక్కడ రాత్రిపూట అవు పడక కార్లు పోయి ఇంట్లో పడ్డాయి, దెబ్బలు తాకినాయి. మా పరిస్థితులు ఇవి.
రోజు యాక్సిడెంట్లు అవుతున్నాయి.
రోజు యాక్సిడెంట్. నువ్వు చూడు, ఆడ ఒక కారు పడిపోయింది, అవతల ఒక బండి పడిపోయింది. ఎంత ఎన్నిసార్లు చెప్పినా ఇదే చేస్తాం చేస్తాం అంటారు. ఇప్పటికి 3 సంవత్సరాలు ఈ మాట కావాలి.
స్థానిక ఎమ్మెల్యే ఏం చెప్తుంది?
మాకు ఆ ఎమ్మెల్యే గారితో చెప్పినాం, చేపిస్తా అన్నాడు. ఒకసారి ఫోన్ చేసిండు, స్టార్ట్ చేసిండ్రు. మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా దీన్ని తీసుకుపోతాం.
అయితే ఈ పనులు అనేవి గత ప్రభుత్వంలో మొదలైనవి.
అయినది ఆ ప్రభుత్వమే ఈడికొచ్చింది.
ఈ ప్రభుత్వంలో పూర్తి అవుతాయని చెప్పి అందరూ అనుకుంటారు, కానీ ఇప్పటికి కూడా పూర్తి అవుతలేదు. దాని గురించి
అయితే ఒకసారి సార్ కూడా చెప్పినాము. మొన్న కూడా సార్ అన్నాడు, నాంగున ఫోన్ చేసిండు మోటకొండ అది తాడకొచ్చిన రోజు చేస్తామా అన్నాడు. ఇప్పుడు 3 రోజులు అయింది, ఇగో ఇదే లొల్లి ఉంది, ఇదే కథ ఉంది. అట్లా ప్రభుత్వం పూర్తి కావాలని కోరుకుంటున్నాం.
మొత్తానికైతే ఈ రోడ్డు పూర్తి కావాలని చెప్పి కోరుతున్నారు.
ఎందుకంటే యాక్సిడెంట్ అవుతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాకనే అయింది, నేను కాదంటలేను. అప్పటికి ఈ ప్రభుత్వం రాకముందుకు మా ఇంటి దగ్గర మొత్తం మట్టే మొత్తం కొట్టుకోపోతే ఒకసారి చెప్తే అది ఓపించిండు, అది ఓకే ఉంది. ఇది ఒక్కటి ఓపించడం అనుకో యాక్సిడెంట్లు కావు.
అయితే అధికారులను అడిగితే వాళ్ళు ఏమంటారు అంటే పనులు అవుతున్నాయని చెప్పి అంటారు. మరి పనులు అవుతున్నాయి వాస్తవమేనా ఇక్కడ?
ఏ ఏది అగో జరుగుతున్నాయి అక్కడ, ఈ రోడ్డు మీద అయితలేదు, అక్కడ కిందికి జరుగుతుంది, పైన జరుగుతలేదు కదా. కిందికి జరుగుతుంది, జరుగుతలేదు అంటలేను కదా, కింద జరుగుతుంది. పైన పోసేస్తే కదా ఇల్లు ఉండదు, ఈ దుమ్ము ఉండదు. అగో అక్కడ ఒక కారు పడ్డది మొన్న, అక్కడ ఓ బండి పడ్డది మొన్న. మేము ఫోన్ చేయనగానే చేసిండు, పనులు జరుగుతున్నాయి. కానీ ఎమ్మటే ఈ రోడ్డు చేయాలి.
మామూలు అయితే పెద్ద రోడ్ ఏం కాదు ఇది.
అదే అదే చిన్న కొద్దిగా పోసేస్తే.
అంటే
మాది చాడ, మోటకొండూరు మండలం. మాకు కాటపల్లి నుంచి చాడ పోనీకి రోడ్డు ఇబ్బంది ఉంది మాకు. నేను ఇక్కడ కౌలు తీసుకొని ఇక్కడ పొలం చేస్తున్నా. ఇక మొన్న దెబ్బలు తాకి పడ్డా. ఈ రోడ్డు ఎప్పుడు చేస్తారో తెలియదు. దయచేసి అందరూ గమనించాలి. పోతోళ్ళు వస్తోళ్ళు రోజు పడతారు. నేను మబ్బుల 4, 4:30కు ఇక్కడ బావికాడికి వస్తా. 4, 4:30కు బావికాడికి వస్తా. పొద్దున మళ్ళీ సాయంత్రం నైట్ మబ్బులో కూడా 4:30కు 5 గంటలకు పాలకు వస్తా. బావికాడికి వచ్చి పాలు కొనికి వెళ్ళిపోతా. కానీ మొన్న వస్తప్పుడు ఇగో చాలా గాయాలైనాయి నాకు, దెబ్బలు తాకినాయి ఈ రోడ్డు వల్ల. సరే, దయచేసి ఈ రోడ్డును మంచి చేయాలని కోరుతున్నాను.
బైక్ మీకు పడ్డారా మీరు? బైక్ మీకు ఎలా పడ్డారా మీరు?
బైక్ మించి పడ్డా. ఇగో బైక్ డిమ్ము కూడా వలిగింది. బైక్ డిమ్ము కూడా వలిగింది. ఇగో అద్దాలు పగిలిపోయినాయి, ఇగో దెబ్బలు తాకినాయి. చూడండి, ఇగో ఇది గవర్నమెంట్ పట్టించుకోవాలి. ఇది
ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు ఇప్పుడు?
ఏం కొడుతున్నా, మంచి చేయాలి, మంచి చేయాలి, మంచిగా ఉండాలి.
ఈ రోడ్డు ఇట్లా ఉండడం వల్ల చాలా రాకపోకలకు చాలా ఇబ్బంది జరుగుతుంది మాకు. తొందరగా పూర్తి చేయాలని మనవి అధికారులకు. చాలా 3 సంవత్సరాల నుంచి ఇట్లా చాలా ఇబ్బంది జరుగుతుంది. దుమ్ము వస్తుంది, ఇది చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలా మందికి దెబ్బలు తాకినాయి, మామూలు వాళ్ళకు తాకినాయి. ఇది పూర్తి చేయాలని.
మీ పేరు ఏం పేరన్నా?
నా పేరు మహేష్, కాటపల్లి మాది.
అంటే కాటపల్లి అంటే ఈ పక్కన ఊరేనా?
పక్కూరు మాది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది అసలు ఈ రోడ్ ఇట్లా ఉండి?
3 సంవత్సరాల నుంచి ఇట్లే ఉంది.
ఏమైనా యాక్సిడెంట్లు అయినా ఈ మధ్యలో దీనివల్ల?
చాలా యాక్సిడెంట్లు అయినాయి, కింద పడ్డారు, దెబ్బలు తాకినాయి, కాళ్ళు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి, చాలా ఇబ్బంది ఇబ్బంది అవుతుంది.
మీ గ్రామస్తులు ఏమైనా ధర్నాలు చేసారా ఈ రోడ్డు పూర్తి చేయాలని?
చేసినాం కానీ అయినా కూడా స్పందించట్లేదు.
మీరు ఏం కోరుకుంటారు ప్రభుత్వాన్ని ఇప్పుడు?
ఏం లేదు, జల్ది తొందరగా ఈ కన్స్ట్రక్షన్ పూర్తి చేస్తే మాకు బాగుంటుందని కోరుకుంటున్నాం.
మాది నాంచార్పేట గ్రామం, వెంకటరామరెడ్డి నేను మాట్లాడేది. ఈ రోడ్డు నాంచార్పేట మోత్కూరు టు భువనగిరి రోడ్డు కాటపల్లి మధ్యన బ్రిడ్జి కాడ ఒక 3 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు కాంట్రాక్ట్ రోల్ చేస్తున్నారు కానీ కంప్లీట్ చేయడం లేదు. ఈ రోడ్డు మీద బైక్ మీద పోతే మాత్రం ఆ దుమ్ము పడి, కళ్ళల్లో దుమ్ము పడి యాక్సిడెంట్ కూడా అవుతుంది. అతి తొందరగా చేయవలసిందిగా నేను ఎమ్మెల్యే గారికి, కాంట్రాక్టర్ గారికి విన్నపం చేస్తున్నాను.
Preview, preview.